ప్రయత్నిస్తే ప్రయత్నిస్తే ప్రాణమే పోతుంది, ప్రయత్నిస్తే విజయం సాధించటం అంత పెద్ద విశేషమేమి కాదంటూ మీ ముందుకొచ్చిన ఈ మిత్రుడు మీ మిత్రుడు రాజేష్. అందరికీ స్వాగతం, సుస్వాగతం. నెట్వర్క్ మార్కెటింగ్లో పని చేయటం నా వల్ల కాదు అనే లెవెల్ నుండి ఉన్నతమైన టాప్ లెవెల్కి మిమ్మల్ని తీసుకెళ్ళగలిగే అద్భుతమైన శుభవార్త మిత్రులారా. నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీలకి అతీతంగా ఆడ మన మగ అనే తేడా లేకుండా, పార్ట్ టైం ఫుల్ టైం అనేటటువంటి వ్యత్యాసం లేకుండా, నెట్వర్క్ మార్కెటింగ్లో ఫలానా కంపెనీ అనేటటువంటి భేదాభిప్రాయం లేకుండా నెట్వర్క్ మార్కెటింగ్లో ఖచ్చితంగా నిలబడాలనుకుంటున్న వారి కోసం ఇది అద్భుతమైన programming. Yes my friends, first time network marketing హిస్టరీలో మనం మనీ ఇంజనీరింగ్ కోర్సుని తీసుకురావటం జరిగింది. ఈ కోర్సుకి రిజిస్ట్రేషన్స్ ప్రారంభమయ్యాయి. ఈ రోజు నుంచి మొదలుకొని మనకి మే ఫస్ట్ తారీఖు లోపల రిజిస్ట్రేషన్స్ పూర్తి అవుతాయి. మే ఫస్ట్ తారీఖు నుండి మే పదకొండు తారీఖు వరకు పదకొండు రోజులు ఈ ప్రోగ్రామింగ్ జరుగుతుంది. ఈ ప్రోగ్రామింగ్ రెండు భాగాలుగా విభజించటం జరిగింది. మొదటిది థియరీ, రెండోది ప్రాక్టికాలిటీ. ఇప్పటి వరకు మనం ఎన్నో వీడియోస్ విన్నాం, ఎన్నో చూసాం, ఎంతో మంది ట్రైనింగ్స్ విన్నాం, కోచింగ్ తీసుకున్నాం, లక్షల రూపాయలు తగలబెట్టాం. అయినా కూడా మనం నిలబడలేకపోతున్నాం. ఎందుకంటే మీ స్థితి మారితేనే మీ యొక్క గతి మారుతుంది. మీ స్థితి ఎలా ఉంటుందో మీ యొక్క పరిస్థితి అలాగే ఉంటుంది. ఇలా మనం ట్రైనింగ్స్, మోటివేషన్స్ చేసుకోవటం ద్వారా ఆ యొక్క స్థితి అనేది పొందలేకపోతున్నాం, మోటివేట్ అవుతున్నాం. ఫీల్డ్కి వెళ్ళగానే ఆ మోటివేషన్ తుస్సు అని పడిపోతుంది, ఆటోమేటిక్గా మళ్ళీ బ్యాకప్ అయిపోతున్నాం. అలా కాకుండా మన స్థితిని మార్చుకోగలిగితే ఖచ్చితంగా మన పరిస్థితులను మారటాన్ని ఎవ్వరూ ఆపలేరు. అందుకే మనం థియరీ ద్వారా మనం జ్ఞానాన్ని ఇస్తున్నాం. రోజు మార్నింగ్ ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు జరిగే ఈ ప్రాక్టికల్ సాధన ప్రాక్టికల్ సాధన ద్వారా మీ యొక్క స్థితిని మీరు మార్చుకుంటున్నారు. అందుకే ఖచ్చితంగా నెట్వర్క్ మార్కెటింగ్ నా వల్ల కాదు అనే స్థితి నుండి ఖచ్చితమైన ఉన్నతమైన లెవెల్కు వెళ్ళగలిగే స్థితికి మీరు చేరుకోవటం ఆశ్చర్యం లేదని వివరిస్తూ, ఇందులో ఈ యొక్క మనీ ఇంజనీరింగ్ కోర్సులో మొట్టమొదటిసారి మనీ ఫ్రస్ట్రేషన్ చేస్తున్నాం, మనీ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాం, మనీ ఆరాని ఏర్పరచుకుంటున్నాం, మన యొక్క చక్రాలని హీలింగ్ చేసుకుంటున్నాం, మన లోపల ఉన్న డెబ్బై రెండు వేల నాడులని శుద్ధి చేసుకుంటున్నాం, మన శ్వాసలో మార్పు చేసుకుంటున్నాం. ఒక్క మాటలో చెప్పాలంటే Law of attraction, hoponopono techniques and విశ్వ సిద్ధాంతాలు and spiritual methods, scientific psychological hypnotization methods అన్నింటినీ ప్రతి ఒక్కదాన్ని, అంటే నెట్వర్క్ మార్కెటింగ్లో మనీని సంపాదించటానికి, మన స్థితిని మార్చుకోవటానికి కావలసిన ప్రతి ఒక్క టెక్నిక్ని మనం ఇందులో వాడుకుంటున్నాం మిత్రులారా. దైవశక్తిని, విశ్వశక్తిని, ఆకర్షణ శక్తిని అన్నింటినీ మనం అడాప్ట్ చేసుకొని మన స్థితిని మార్చుకుంటే ఖచ్చితంగా మన పరిస్థితి మారటాన్ని ఎవ్వరూ ఆపలేరని తెలియచేస్తూ, ఇది పదకొండు రోజుల ప్రోగ్రామింగ్ జరుగుతుంది కాబట్టి ఇది ట్రైనింగ్ కాదు, ఇది ఒక కోర్సు కాదు, ఇది ఒక టర్నింగ్ పాయింట్, ఇది ఒక ప్రోగ్రామింగ్. మనల్ని మనం పూర్తిగా మార్చుకొని మన స్థితిని, గతిని పూర్తిగా మార్చుకునేటటువంటి మొట్టమొదటి ప్రాక్టీస్ సాధన. మరి ఇందులోకి రాదలుచుకున్న వారు ప్రతి ఒక్కరు కూడా వెంటనే సంప్రదించి మీ టీంలో ఉన్న వారికి కూడా తెలియచేసి ఈ ప్రోగ్రామింగ్ చేసుకోగలిగితే నెట్వర్క్ మార్కెటింగ్ నా వల్ల కాదు అనే లెవెల్ నుండి ఉన్నతమైన టాప్ లెవెల్కు వెళ్ళటం మీరు చూస్తారని తెలియచేస్తూ, మరి ఈ కోర్సుకి ఫీజు ఏమన్నా ఉన్నదా సార్? ఖచ్చితంగా ఫీ ఉంటుంది, కానీ మన వాళ్ళు ఆ ఫీ బేరు చేయలేకపోతున్నారు. పెట్టే స్తోమత చాలా తక్కువ మందికి మాత్రమే ఉంది. మనలో ఎక్కువ మంది ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి అందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పదకొండు రోజులకి మినిమం ఫీజు వచ్చేసి పదకొండు రూపాయలు మాత్రమే. పదకొండు రోజులు రోజు మార్నింగ్ ఐదు గంటల నుండి ఆరు గంటల వరకు ప్రాక్టికల్స్ అంటే ప్రాక్టీస్ సాధన, రోజు రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిదిటి వరకు థియరీ జరిగేటటువంటి ఈ ప్రోగ్రామ్కి, ఈ ప్రోగ్రామింగ్కి మిమ్మల్ని మీరు మార్చుకునే ఈ ప్రోగ్రామింగ్ చేసుకోవటానికి కేవలం పదకొండు రూపాయలు మాత్రమే మీరు పెట్టుబడి పెట్టాలి. ఎస్ my friends, పదకొండు రూపాయలు వెంటనే సంప్రదించి పదకొండు రూపాయలు పంపించి మీ నేమ్, మీ సిటీ, మీరు చేస్తున్న కంపెనీ తెలియచేస్తూ మీ పేరుని నమోదు చేసుకోండి. మీ టీంలో ఉన్న వారందరికీ తెలియచేసి ఈ వీడియోని షేర్ చేసి కంపెనీలకి అతీతంగా ప్రతి ఒక్కరిని రిజిస్ట్రేషన్ చేసుకునే విధంగా ప్రోత్సహించండి. కేవలం ఇందులో ఇరవై ఒక్క మందిని మాత్రమే మనం తీసుకుంటున్నాం, ఎందుకంటే వాళ్ళపైన మనం వర్కౌట్ చేయాలి కాబట్టి ఆ ఇరవై ఒక్క మందిలో మీరు ఉండాలని కోరుకుంటూ త్వరపడండి. First come first serve. ఈ యొక్క money engineering course with practical సాధనతో ఉపయోగించుకొని మీరు నేను చెయ్యలేను అనే స్థితి నుండి అద్భుతమైన స్థితికి వెళ్ళాలని కోరుకుంటూ అందరికీ ఇదే నా యొక్క ఆహ్వానం. కుమ్మేసేయండి leaders, all the very best.